ఎక్కడ ఖాళీ ప్లేస్ ఉంటే అక్కడే కుంభాలు దింపుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము.
Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి obalapuram గ్రామంలో శ్రీ మారెమ్మ అమ్మవారు మరియు అలాగే శ్రీ కోరంజమ్మ అమ్మవారు దేవర పండుగ చాలా అద్భుతంగా అవుతుంది ఈ ఊళ్ళో. ఇక వీడియో వచ్చేసి పూర్తిగా చూడండి, పూర్తిగా తీశాను. ఈ కుంభాలతో చాలా అద్భుతంగా అయితే బాగా చేస్తారు. అలాగే ఈ ఊర్లో ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడే ఈ Devara festival అయితే చేసినారు. ఈ యొక్క Devara festival వచ్చేసి చాలా అద్భుతంగా అయితే అవుతుంది. ఎక్కడ స్కిప్ చేయనట్లు పూర్తిగా చూడండి, వీడియో వచ్చేసి పూర్తిగా ఉంటుంది. అలాగే ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేసుకోండి. ఎవరైనా వీడియోని కొత్త వాళ్ళు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియో ఎలా ఉందో చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం, వీడియోని పూర్తిగా చూడండి.
రోడ్డు సైడ్ వెళ్ళాలా? ఆ వెనకాల రోడ్లో చాలా ఖాళీ ప్లేస్ ఉంది, ఖాళీ జనం నిలబడి ఉన్నారు. దయచేసి గరిపోటు వెళ్ళండి, అటు సైడ్ వెళ్ళాలా. కుంభాలకు ఒకరి తర్వాత ఒకరు నిదానంగా రావాల్సిందిగా తెలియజేస్తున్నాము. కుంభాలు మోసుకునే వారు మీ వెనక కుంభాలు వస్తున్నాయి, దారి వదలాలా. కుంభాలు వస్తున్నాయి, వెనక దారి దారి వదలాలా. అటు అటు మీరే మీ వెనక కుంభాలు ఉన్నాయి, దారి వదలాలా. సుంకులమ్మ గుడికి వెళ్లాల్సిందిగా తెలియజేస్తున్నాము. సుంకులమ్మ కుంభాలు ఏమైనా ఉంటే అవి ఇక్కడే తిరిగి సుంకులమ్మ గుడికి వెళ్లాల్సిందిగా తెలియజేస్తున్నాము. మారెమ్మ కుంభాలు మాత్రమే మారెమ్మ గుడి చుట్టూ తిప్పాలి. సుంకులమ్మ కుంభాలు కుడివైపు తిరిగి చక్కగా సుంకులమ్మ గుడి దగ్గరికి వెళ్లాల్సిందిగా తెలియజేస్తున్నాము. అటు అప్పుడే గుడి ముందుకు వచ్చినాయి కుంభాలు, కుంభాలు ప్లేస్ లేదు. దయచేసి అక్కడ ఉన్న ఖాళీ జనం అంతా వెనక్కి వెళ్లాల్సిందిగా తెలియజేస్తున్నాము. సుంకులమ్మ గుడికి వెళ్ళే దారి బాబు గొరిపోటంలో సుంకులమ్మ గుడికి వెళ్ళే కుంభాలకు దారి అవి గ్రామ చావిడి దాటంగానే కుడివైపు తిరిగి చక్కగా సుంకులమ్మ గుడి దగ్గరికి వెళ్లాల్సిందిగా. ఖాళీ ప్లేస్ లో చాలా మంది ఖాళీ జనం ఉన్నారు. వాళ్ళంతా సుంకులమ్మ గుడి, సుంకులమ్మ కుంభాలు ఈడే కుడివైపు తిరిగి చక్కగా సుంకులమ్మ గుడికి వెళ్లాల్సిందిగా తెలియజేస్తున్నాము. గ్రామ ప్రజలు అక్కడొక్కరక్కడొక్కరు నిలబడి సుంకులమ్మ గుడికి వెళ్ళే కుంభాలకు దారి వదలాల్సిందిగా తెలియజేస్తున్నాము. కుంభాలు తెచ్చిన ప్రతి ఒక్కరికి తెలియజేయమనగా మీరున్న స్థానంలో ఎక్కడ ఖాళీ ప్లేస్ ఉంటే అక్కడే కుంభాలు దింపుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము. కుంభాలు సుంకులమ్మ గుడికి వెళ్ళే కుంభాలకు సుంకులమ్మ గుడికి వెళ్ళే కుంభాలకు దారి వదలాల్సిందిగా తెలియజేస్తున్నాము. ఇంకా చాలా కుంభాలు ఉన్నాయి, ఆ తొందరగా దారి ఎవరు కూడా మూత పెట్టద్దు. గ్రామ ప్రజలు అక్కడొక్కరక్కడొక్కరు నిలబడి.
సుంకులమ్మ గుడికి వెళ్ళే కుంభాలకు దారి వదిలించాల్సిందిగా తెలియజేస్తున్నాము. ఇంకా కుంభాలు చాలా వస్తున్నాయి వెనక, దయచేసి నిదానంగా రావాల్సిందిగా తెలియజేస్తున్నాము. కుంభాలు ఇంకా చాలా ఉన్నాయి, దయచేసి నిదానంగా రావాలా. ఈ కుంభాల మధ్యలో పొట్టేళ్ళు కూడా ఉన్నాయి, దయచేసి ఆ పొట్టేళ్ళు పిల్లలు చాలా జాగ్రత్తగా ఉండాల్సిందిగా తెలియజేస్తున్నాము. పొట్టేళ్ళు పిల్లలు వచ్చి అమౌంట్ కట్టి టోకెన్ రాపించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము. ఇంకా వెనకాల చాలా కుంభాలు వస్తున్నాయి, దయచేసి నిదానంగా అక్కడ వెనక్కి తిరిగి సర్దుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము. అలాగే అమ్మవారి గుడి లోపలికి వెళ్ళినటువంటి వాళ్ళు అతి తొందరగా బయటకు రావాల్సిందిగా తెలియజేస్తున్నాము. కలసల వాళ్ళు కానివ్వండి, ఖాళీ జనం కానివ్వండి, ప్రతి ఒక్కరూ లోపల ఉన్న వాళ్ళంతా బయటకు రావాల్సిందిగా తెలియజేస్తున్నాము. దారి వదలాలబ్బా. గ్రామ పెద్దలు ముందుండి సుంకులమ్మ కుంభాలకు దారి వదిలించాల్సిందిగా తెలియజేస్తున్నాము. గొర్రె పొట్టేల మధ్యలో దారి వదలాల. ఇక్కడ గాజులంగడి వైపు చాలా ఖాళీ ప్లేస్ ఉంది. గుడికి ఎడం వైపు ఉన్నటువంటి కుంభాలన్నీ కూడా ఇంకా దించలేదు, దయచేసి ఇటువైపు రావాల్సిందిగా తెలియజేస్తున్నాము. అమ్మవారి గుడి హలో ఎవరు కూడా గలాట్ చేసుకోకూడదని తెలియజేస్తున్నాము. అన్ని కుంభాలు మారెమ్మ గుడి ముట్టినాయి, తుంకలమ్మ గుడి దగ్గర కూడా కుంభాలు ముట్టి ಮಲ್ಲಿಗೆ ಹಾರ ದಂಡೆಯ ತರುವೆ ಆಲಿಸು ಶಂಕರಿ ದಯ ಮಾಡಿ ಮುತ್ತಿನಾರ ಕರದೋಳು ಗದ್ದವು ಶಿರದೋಳು ಮುತ್ತಿನಾರ ಶಿರವಾಗಿ ಕರವಾಗಿ ಶಿರ ಮುಗಿದು ಕರವಾಗಿ ಶಿರ ಮುಗಿದು ವರವ ಬೇಡುವೆ ತಾಯಿ ಶಂಕರಿ ದಯ ಮಾಡೆ ಮಹೇಶ್ವರಿ ನೀಲಾಜನಂ ಬೆಳಗುವೆ. ದೇಶಕ್ಕೆ ಹಿತವಾದ ಶಿವಯೋಗ ಮಂದಿರ, ದೇಶಕ್ಕೆ
ಹಿತವಾದ ಶಿವಯೋಗ ಮಂದಿರ. ಈಶಾ ಕುಮಾರೇಶ ಈಶಾ ಕುಮಾರೇಶ ಒಲಿದ ಬನಶಂಕರಿ ತಾಯಿ ಶಂಕರಿ ದಯ ಮಾಡೆ ಮಹೇಶ್ವರಿ ನೀಲಾಂಜನಂ ಬೆಳಗುವೆ ನೀಲಾಂಜನಂ ಬೆಳಗುವೆ. ಹರಹ ಓಂ ರಾಜಾಧಿರಾಜಯ ಯತ್ವೈರೇ ನಮೋ ವಯಂ ವೈ ಶ್ರವಣಾಯ ಕೂರ್ಮಹೇ ತಮೇ ಕಾಮಂ ಕಾಮ ಕಾಮಾಯ ಮಯಂ ಕಾಮೇಶ್ವರೋ ವೈ ಶ್ರವಣಾಯ ಧಾತು ಕುಬೇರಾಯ ವೈ ಶ್ರವಣಾಯ ಮಹಾದೇವಾಯ ನಮಃ. ಓಂ ತಚ್ಚಯ್ಯೋರರುಣೇ ವೈ ಆತುಂ ಯಜ್ಞಾಯ ధాతుం యజ్ఞపతయే దైవే స్వస్తిరస్తు నః స్వస్తి మానుషభ్యః పూతం దిగాతు భేషజం తన్నో సత్యపదే చంచతుష్పదే. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. యశో నామ రూపాభ్యం యాదే సర్వమంగళ తయో సంప్రణార్థం తాం సర్వతో జయ మంగళం. జయ నమః పార్వతీశ్వర మహాదేవ.
ఆదిశక్తి మహాత్మాకు జై, శ్రీ మారికమ్మదేవి మహాత్మాకు జై, శ్రీ కొరవంజమ్మదేవి మహాత్మాకు జై. జై మంగళం దీన పార్వతీపతీశ్వర మహాదేవ. ఓం శాంతి శాంతి శాంతి.
బాతి.